హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పుదీనా రైస్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన వాటిని నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పుదీనాను ప్రతిరోజు తినే ఫుడ్లో మనం తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సినటువంటి health benfits చాలా ఉన్నాయండి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. విటమిన్ ఏసీ కూడా అధికంగా ఉన్నాయి. అలాగే ఈ సమ్మర్ సీజన్లో వచ్చేటటువంటి బాడీలో వేడిని కూడా ఇది చాలా బాగా తగ్గిస్తుంది. విన్నారు కదా పుదీనా తీసుకోవడం వల్ల ఎలాంటి health benfits ఉన్నాయో. ఇప్పుడు ఈ రైస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రైస్ని నేను నెయ్యితోనే చేస్తున్నాను, ఆయిల్ ఏం వాడట్లేదు. నెయ్యి వేడైన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకులు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ని కూడా ఫ్రై చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను, మంచిగా కుక్ అవుతుందనేసి. ఆ తర్వాత నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా వేసుకున్నాను. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుతూ ఉండాలి. ఇది ఫ్రై అయిందని తెలుసుకోవడానికి మనం వేసిన నెయ్యి అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఒకప్పుడు నేను కూడా పుదీనా వేస్తే పక్కకు తీసేసి తినేదాన్ని కర్రీస్ అన్నీ కూడాను. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వీటికన్నిటికంటే ఇలానే వెరైటీగా ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉంటే మనకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ రావు, హెల్తీగా ఉండొచ్చు అనమాట. అది చూసారు కదండి, పుదీనా కూడా మంచిగా ఫ్రై అయింది. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేసుకున్నాను. దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదండి నెయ్యి ఎలా పైకి కనిపిస్తూ ఉందో. నేను ముందుగానే బియ్యం కడిగి పెట్టుకున్నాను, బియ్యం కూడా అందుట్లో వేసేసాను. తర్వాత దానికి సరిపడా వాటర్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. మూత పెట్టుకోవాలి. చూసారు కదండి పుదీనా రైస్ కంప్లీట్ అయిపోయింది. దీన్ని పెరుగు చట్నీతో కాంబినేషన్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి.